హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతున్న twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
గూడూరు పట్టణంలోని కుర్ని కులానికి చెందిన ఎం వెంకటేష్ కుమార్తె శ్రీధన్య, ఎం తిమ్మప్ప కుమార్తె ఊర్మిళ పోటీ పరీక్షల్లో అత్యధిక మార్కులు సాధించి ఎంబీబీఎస్ సీట్లను సాధించారు. శ్రీధన్య ఐదు వందల తొంభై రెండు మార్కులు సాధించి మంగళగిరిలోని ఎయిమ్స్ మెడికల్ కళాశాలలో, ఊర్మిళ నాలుగు వందల ఎనభై ఎనిమిది మార్కులు సాధించి అనంతపురం మెడికల్ కళాశాలలో ఎంబీబీఎస్ సీట్లను సాధించారు. విద్యార్థినుల ప్రతిభను ప్రశంసిస్తూ గూడూరు కుర్ని యువసేన సంఘం సభ్యులు ఇద్దరు విద్యార్థినులను శనివారం ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కుర్ని సంఘం పెద్దలు మెడికల్ షాప్ నాగభూషణం మరియు చంద్రశేఖర్, నరసింహులు, సురేంద్రనాథ్, శ్రీను, వెంకటేష్, ఈశ్వరప్ప మరియు సభ్యులు పాల్గొని ఈ ఇద్దరు విద్యార్థినులను ఘనంగా సన్మానించారు మరియు వారిని అభినందించారు. గూడూరు పట్టణంలో కుర్ని కులానికి చెందిన వారిలో ప్రప్రథమంగా ఎంబీబీఎస్ సీట్లను సాధించిన మహిళలో ఈ ఇద్దరు విద్యార్థులేనని నాయకులు మెడికల్ షాప్ నాగభూషణం వారిని ప్రశంసించారు.